వేసవిలో ఐస్ క్రీమ్ ఎవరైనా తింటారు. వర్షాకాలం వర్షాన్ని చూస్తూ, చలికాలం చలికి వణుకుతూ ఐస్ క్రీమ్ తినడంలోనే ఆ కిక్కు వేరప్ప. జూలై ఇరవై జాతీయ ఐస్ క్రీమ్ దినోత్సవం. పళ్ళు జివ్వుమన్నా ఓ ఐస్ క్రీమ్ అలా తింటూ ఐస్ క్రీమ్లకు సంబంధించిన వివరాలు వినేద్దాం. అన్నట్టు మొట్టమొదటిసారిగా మీరు ఐస్ క్రీమ్ ఎప్పుడు తిన్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఐస్ క్రీమ్ గురించిన సంగతులు, వివరాలు, విశేషాలు, మీ జ్ఞాపకాలు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.
ఐస్ క్రీమ్ పిల్లల నుండి పెద్దల వరకు ఐస్ క్రీమ్ని ఇష్టపడని వాళ్ళు ఉండరంటే అతిశయోక్తి కాదు. ఐస్ క్రీమ్ శతాబ్దాల పాటు ఒక ప్రత్యేకమైన, ఖరీదైన, విలాసవంతమైన ఆహారంగా ఉండేది. చౌకైన రెఫ్రిజిరేటర్లు సామాన్యులకు అందుబాటులోకి వచ్చేంత వరకు ఐస్ క్రీమ్ లగ్జరీ రుచే. సాంకేతికత అందుబాటులోకి వచ్చిన తర్వాతనే ప్రపంచవ్యాప్తంగా అన్ని వర్గాల వారు ఐస్ క్రీమ్ని రుచి చూస్తున్నారు. క్రీస్తుపూర్వం నాలుగు వేల సంవత్సరాల కాలంలోనే మనిషి చల్లని రుచులను ఆస్వాదించడం మొదలుపెట్టాడు. టర్కీ, సిరియా దేశాల గుండా ప్రవహించే టైగ్రిస్, యూఫ్రటీస్ నదుల పరివాహక ప్రాంతంలో ప్రపంచ నాగరికతకు పుట్టినిల్లుగా మెసొపొటేమియాను భావిస్తారు. అందులో భాగమైన దక్షిణ ఇరాక్లోని యూఫ్రటీస్ నది సమీపంలో ఎప్పుడూ తీవ్ర ఉష్ణోగ్రతలు ఉంటాయి. అక్కడ జీవనం సాగించిన పర్షియన్లు తమ నివాసాలను చల్లబర్చుకోవడానికి రాత్రివేళల్లో సహజంగా ఏర్పడిన మంచును భూగర్భంలో నిల్వ చేసుకుని వాడుకునేవారు. సాంకేతిక అభివృద్ధి పెరిగి ఫ్రిడ్జ్లు వాడుకలోకి వచ్చాక ఐస్ క్రీం చరిత్ర చల్లని మలుపు తిరిగింది. క్రీస్తుపూర్వం ఐదవ శతాబ్దంలో గ్రీకు రాజధాని ఏథెన్స్లో వైన్ను చల్లబరచడానికి మంచును వాడేవారట. మరోవైపు ఒకటో శతాబ్దానికి చెందిన రోమన్ చక్రవర్తి నీరో తేనెతో కూడిన చల్లని పానీయాలను ఆస్వాదించేవాడు. చైనాలో టాంగ్ రాజవంశీకుల కాలంలో కర్పూరం కలిపిన గేదె పాలతో తీయటి పానీయాలు చేసుకొని చల్లగా తాగేవారు. అలాగే పర్షియన్ వంటకమైన ఫలుదా శతాబ్దాల నాటిదని చరిత్ర చెప్తోంది. చల్లచల్లని షర్బత్కు ఏళ్లనాటి అరబిక్ మూలాలున్నాయి. తర్వాత చల్లగా తాగే తీపి పదార్థాలను గడ్డకట్టించి ఐస్ క్రీంలు ఆస్వాదించడం అప్పుడే మొదలైంది. భారత్లో మొఘల్ చక్రవర్తులు కుల్ఫీ ఐస్ క్రీంని ఇష్టంగా తినేవారు. ఇది పాలమీగడను గడ్డకట్టించి తయారు చేసే ఒక రకమైన ఐస్ క్రీం.
పాప్సికిల్ పుల్లైస్ చరిత్ర చాలా ఆసక్తికరంగా మొదలైంది. ఫ్రాంక్ ఎపర్సన్ అనే పదకొండేళ్ల కుర్రాడు దీనిని తొలిసారిగా కనుగొన్నాడు. శీతాకాలంలో ఒక రాత్రి ఫ్రాంక్ తన పెరట్లో సోడా పౌడర్ నీళ్లు కలిపిన గ్లాసును ఆరుబయట అలాగే వదిలేశాడు. తెల్లవారేసరికి గ్లాసులోని మిశ్రమం రంగులో గడ్డకట్టి పుల్లతో సహా చేతికొచ్చిందట. దాని రుచి చూస్తే అదిరిపోయిందట. దానికి ఎప్సికిల్ అని పేరు పెట్టాడు ఫ్రాంక్. ఆ రుచిని అందరికీ పరిచయం చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో కాలిఫోర్నియా ఆక్లాండ్లో జరిగిన ఒక డ్యాన్స్ పార్టీలో పాల్గొన్న వారందరికీ ఫ్రాంక్ ఎఫర్సన్ తాను తయారు చేసిన పాప్సికిల్ రుచిని తొలిసారి పరిచయం చేశాడు. వారంతా ఆ రుచిని ఎంతో ఇష్టపడ్డారు. ఆ క్రేజ్తోనే ఆ మరుసటి ఏడాది దానిపై పేటెంట్ పొందాడు ఫ్రాంక్. ఆ రోజుల్లో పాప్సికిల్ను ఎక్కువగా స్ట్రాబెర్రీ, నారింజ, చెర్రీ వంటి పండ్ల రుచులలో తయారు చేసుకునేవారు. కాలక్రమేణా ఈ పుల్లైస్ చిన్ననాటి జ్ఞాపకాలకు, వేసవి వినోదానికి గుర్తుగా మారింది. ఐస్ క్రీంను అత్యధికంగా తినే దేశాల్లో అమెరికా రెండో స్థానంలో ఉంది. తొలి స్థానం న్యూజిలాండ్. అక్కడ సంవత్సరానికి సగటున ఒక వ్యక్తి సుమారు ఇరవై నుంచి ఇరవై రెండు కేజీల ఐస్ క్రీంను తింటారట. అమెరికా అధ్యక్షుడు రొనాల్డ్ రీగన్ ఐస్ క్రీం మీద ప్రేమతో జూలై నెలను ఐస్ క్రీం నెలగా ప్రకటించాడు. జూలై మూడో ఆదివారాన్ని ఐస్ క్రీం డేగా ప్రకటించాడు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదైన ఐస్ క్రీం అద్భుతాలు కొన్ని. ఐజాక్ హార్డింగ్ డేవిస్ అనే వ్యక్తి రెండు వేల పదిహేడు జూలై పదహారున కేవలం ఒకే ఒక నిమిషంలో ఎనిమిది వందల ఆరు గ్రాముల ఐస్ క్రీంను లాగించేసి వరల్డ్ రికార్డు సృష్టించాడు. కెమ్స్ అనే సంస్థ రెండు వేల పద్నాలుగు జూలై ఇరవై ఇరవై ఎనిమిదిన తన శతదినోత్సవ వేడుకల్లో అతిపెద్ద స్కూప్ని ప్రదర్శించింది. విస్కాన్సిన్లోని సెడార్బర్గ్ స్ట్రాబెర్రీ ఫెస్టివల్లో ఐదు అడుగుల ఆరు అంగుళాల పొడవు, ఆరు అడుగుల రెండు అంగుళాల వెడల్పుతో భారీ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ స్కూప్ను తయారు చేసి రికార్డు సృష్టించింది. ఐస్ క్రీం రుచిని పరీక్షించే నిపుణులు బంగారు చెంచాలను ఉపయోగిస్తారట. దీనికి కారణం ఇతర లోహాలతో తయారు చేసిన చెంచాలు ఐస్ క్రీం రుచిని సూక్ష్మంగా దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయి. ఐస్ క్రీం అసలు రుచిని ఏమాత్రం మిస్ కాకుండా ఉండటానికే బంగారు చెంచాలను ఉపయోగిస్తారు.
పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అప్పటి అమెరికా అధ్యక్షుడు రోనాల్డ్ రీగన్ జూలై నెలను జాతీయ ఐస్ క్రీమ్ నెలగా మరియు ఆ నెలలోని మూడో ఆదివారాన్ని జాతీయ ఐస్ క్రీమ్ దినోత్సవంగా ప్రకటించారు. ఐస్ క్రీమ్కి సంబంధించిన మరిన్ని వివరాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. మీ జ్ఞాపకాలు షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.